నాంపల్లి కోర్టులో సంధ్యథియేటర్ యాజమాన్యం పిటిషన్ దాఖలు చేసింది. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి రత్నకుమార్ live లో అందిస్తారు. రత్నకుమార్, నాంపల్లి కోర్టులో ప్రస్తుతం సంధ్యథియేటర్ యాజమాన్యం పిటిషన్ దాఖలు చేసింది. దీనిపై పోలీసులకు కౌంటర్ దాఖలు చేయాలని కూడా కోర్టు చెప్పింది. సో దీనిపై డీటెయిల్స్ ఏంటి?
ఎస్, ఇప్పటికే ఇటు హీరో అల్లు అర్జున్కు సంబంధించినటువంటి బెయిల్ పిటిషన్ మీద ఆర్గ్యుమెంట్స్ ముగిసిన తర్వాత మధ్యాహ్నం సమయంలో బెయిల్ బెయిల్ పిటిషన్కు సంబంధించినటువంటి ఆర్డర్ అనేది రాబోతూ ఉండగానే ఇక ఈలోగా ఈ కేసుకు సంబంధించి సంధ్యథియేటర్ ఘటనలో ముఖ్యంగా ఏ వన్ ఏ టూగా ఉన్నటువంటి పెదరామిరెడ్డి, చిన్నరామిరెడ్డి ఇటు ఆ థియేటర్ యొక్క యజమానులు ఇద్దరు కూడా తమ యొక్క బెయిల్ పిటిషన్ మూవ్ చేయడం జరిగింది. తమకు బెయిల్ ఇవ్వాలంటూ కూడా వాళ్ళు నాంపల్లి కోర్టులోనే బెయిల్ పిటిషన్ వేశారు. అయితే ఈ బెయిల్ పిటిషన్ పైన వెంటనే కౌంటర్ దాఖలు చేయాలంటూ కూడా ఇటు కోర్టు చిక్కడపల్లి పోలీసులకు తెలియజేసినటువంటి నేపథ్యంలోనే తమకు ఒక గంట సమయం కావాలి, గంట తర్వాత దీని మీద కౌంటర్ దాఖలు చేస్తామన్నటువంటి విషయాలను కూడా చిక్కడపల్లి పోలీసులు ఇటు మెన్షన్ చేశారు. ఇక చిక్కడపల్లి పోలీసులు ఎప్పుడైతే కౌంటర్ దాఖలు చేస్తారో ఈ కౌంటర్కు సంబంధించి కూడా ఇటు మరికొద్దిసేపట్లోనే ఆర్గ్యుమెంట్స్ అనేవి జరగబోతున్నాయి. ముఖ్యంగా ఏ వన్ ఏ టూలుగా ఉన్నటువంటి పెదరామిరెడ్డి, చిన్నరామిరెడ్డి వీరి యొక్క ఆర్గ్యుమెంట్స్కు సంబంధించి ఏదైతే ఈ యొక్క బెయిల్ పిటిషన్ మీద తమ యొక్క ఆర్గ్యుమెంట్స్ అనేవి జరగబోతున్నాయి. ఎప్పుడైతే ఇటు నాంపల్లి ఇటు చిక్కడపల్లి పోలీసులు కౌంటర్ను దాఖలు చేస్తారో ఈ కౌంటర్లకు సంబంధించి ముఖ్యంగా ఏ వన్ ఏ టూలుగా ఉన్నటువంటి వీరిద్దరి యొక్క బెయిల్ పిటిషన్ మీద యొక్క ఆర్గ్యుమెంట్స్ అనేవి జరిగేటువంటి అవకాశాలు ఉంటాయి. మరి ఈ కేసులో ఇటు బెయిల్ కోరుతూ వీరు ఏ వన్ ఏ టూలుగా ఉన్నటువంటి పెదరామిరెడ్డి, చిన్నరామిరెడ్డి దాఖలు చేసినటువంటి పిటిషన్ బెయిల్ పిటిషన్ల మీద నాంపల్లి కోర్టు ఏం తీర్పు చెప్తుందనేది కూడా కొంత ఎదురు చూడాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. ఇక మరోవైపు ఇప్పటికే ఇటు ఈ ఈ కేసులో ఏ లెవెన్గా ఉన్నటువంటి హీరో అల్లు అర్జున్కి సంబంధించి ఆయన ఇప్పుడు రెగ్యులర్ బెయిల్ అనేది అటు కావాలి అంటూ కూడా ఇటు బెయిల్ పిటిషన్ను మూవ్ చేసినటువంటి నేపథ్యంలోనే ఇప్పటికే దాని మీద ఇటు వాదనలు అనేవి ముగిశాయి. మొదటగా డిసెంబర్ ముప్పయో తారీఖున ఫస్ట్ ఆర్గ్యుమెంట్స్ జరిగినప్పుడు ఇందులో ముఖ్యంగా హీరో అల్లు అర్జున్ తరపున న్యాయవాదులు అల్లు అర్జున్కు రెగ్యులర్ బెయిల్ ఇవ్వాలంటూ కూడా తమ యొక్క వాదనలు వినిపించడం జరిగింది. ఈ యొక్క వన్ not five సెక్షన్లు ఏవైతే తన మీద విధించడం జరిగిందో ముఖ్యంగా సంధ్యథియేటర్ ఇన్సిడెంట్లో మహిళ చనిపోవడానికి సంబంధించి కావచ్చు, ఆయన మీద విధించినటువంటి వన్ not five sections ఏవైతే ఉన్నాయో ఈ సెక్షన్స్ అనేవి వర్తించవు, ఆమె మహిళ యొక్క మృతికి హీరో అల్లు అర్జున్ కారణం కాదు అనేటువంటి విషయాలన్నింటినీ కూడా మెన్షన్ చేస్తూ తమ యొక్క వాదనలు వినిపించడం జరిగింది. ఇక మరోవైపు ఇప్పటికే హైకోర్టు ఇచ్చినటువంటి మధ్యంతర బెయిల్ను కూడా మెన్షన్ చేస్తూ కూడా ఇప్పుడు ఆయనకు రెగ్యులర్ బెయిల్ అనేది కూడా ఖచ్చితంగా ఇవ్వాలనేటువంటి అన్ని విషయాలకు సంబంధించి కూడా ఆర్గ్యుమెంట్స్ను వినిపించడం జరిగింది. ఇక ఆర్గ్యుమెంట్స్ పూర్తయిన తర్వాత తదుపరి విచారణను ఇవాళకి వాయిదా వేశారు. ఈలోగానే ఆ పోలీసులను కూడా కౌంటర్ దాఖలు చేయాల్సిందిగా కూడా కోరటం జరిగింది. ఇక దీని మీద ఇప్పటికే పబ్లిక్ ప్రాసిక్యూటర్ కూడా పోలీసుల తరపున తన వాదనలు వినిపించారు. ఈ యొక్క హై ప్రొఫైల్ కేసులో ఖచ్చితంగా కొంత ఆ సాక్షులను ప్రభావితం చేసేటువంటి అవకాశాలు ఉంటాయి కాబట్టి హీరో అల్లు అర్జున్ కు బెయిల్ అనేది ఇవ్వద్దు అనేటువంటి విషయాలకు సంబంధించినటువంటి ఆర్గ్యుమెంట్స్ ని కూడా వినిపించారు. ఈ యొక్క ఆర్గ్యుమెంట్స్ లోనే ఆయన సా బెయిల్ ఇస్తే, రెగ్యులర్ బెయిల్ అనేది కనుక ఇస్తే మాత్రం ఖచ్చితంగా సాక్షులను ప్రభావితం చేసే అవకాశం ఉంటుంది. ఒకవేళ బెయిల్ వచ్చిన తర్వాత ఆయన విచారణకు కూడా సహకరించరు. ఖచ్చితంగా సంధ్యా థియేటర్ యొక్క ఇన్సిడెంట్లో రేవతి మృతికి కారణం హీరో అల్లు అర్జునే అనేటువంటి అన్ని విషయాలను కూడా ప్రస్తావిస్తూ ఇటు పబ్లిక్ ప్రాసిక్యూటర్ తన యొక్క వాదనలు కూడా వినిపించడం జరిగింది. ఇక ఇప్పటికే ఇరు వాదనలు అనేవి కంప్లీట్ అయ్యాయి కాబట్టి ఇక మధ్యాహ్నం తర్వాత మరి ఆ బెయిల్ పిటిషన్కు సంబంధించినటువంటి ఫైనల్ ఆర్డర్ అనేది రాబోతుంది. మరి హీరో అల్లు అర్జున్కు బెయిల్ ఇస్తారా లేదా అనేది కూడా కొంత వేచి చూడాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఇక మరోవైపు సంధ్యా థియేటర్ యజమానులుగా ఉన్నటువంటి పెదరామిరెడ్డి, చిన్నరామిరెడ్డి వేసినటువంటి బెయిల్ పిటిషన్ మీద ఆర్గ్యుమెంట్స్ జరిగి యొక్క కౌంటర్ మీద కూడా ఆర్గ్యుమెంట్స్ కొనసాగే అవకాశాలు కనిపిస్తున్నాయి.
రత్నకుమార్.